వికారాబాద్లో TRS పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాజీ శాసనసభ్యులు మెతుకు ఆనంద్ జెండాను ఎగురవేశారు.
10 సంవత్సరాలు తెలంగాణను ఒక మంచి బాటలో నడిపించి, సరే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు. ప్రతిపక్షంలో కూడా మేము ఏం పాత్ర అయితే పోషించాలో ఖచ్చితంగా ప్రజల తరపున నిలబడతాం, ప్రజల వాణిగా ఉంటాం. అటు పార్లమెంట్లో కావచ్చు, ఇటు అసెంబ్లీలో కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రజలకు ఉన్నటువంటి కష్ట సుఖాల లోపల పాలు పంచుకొని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తూ ప్రజల పక్షాన పోరాడేటటువంటి పార్టీ ఉంది అంటే అది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. నిన్ననే మనం చూసినాము, హరీష్ రావు గారికి ముఖ్యమంత్రి గారు సవారు విసిరిండ్రు, హరీష్ రావు గారు కూడా ముఖ్యమంత్రి గారికి సవారు విసిరిండ్రు. కానీ అమరవీరుల స్తూపం దగ్గరికి హరీష్ రావు గారు తన రాజీనామా పత్రంతో పోతే ముఖ్యమంత్రి గారు ముఖం చాటేయడం జరిగింది. వాళ్ళకి ఏ కోశాన కూడా ఆయనకు కూడా నమ్మకం లేదు. ఏదో డేట్లు మార్చుకుంటూ వస్తున్నాడే తప్ప 15 ఆగస్టు లోపల ఈ హామీలన్నీ నెరవేరుస్తాము అనేటటువంటి నమ్మకం ఆయనకు కూడా లేదు. ఏదో కొన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ పార్లమెంటు ఎలక్షన్లు అయిపోయినట్టయితే వెంటనే లోకల్ బాడీస్ కూడా వస్తాయి, 15 ఆగస్టు కంటే ముందు అవన్నీ కూడా అయిపోతాయి కాబట్టి అప్పుడు ఇంకా ఏమి ఎన్నికలు మిగలవు. ప్రజలకు హామీలు ఇస్తే ఏంటి, ఇవ్వకుంటే ఏంటి, మేము నెరవేరిస్తే ఏంటి, నెరవేర్చకపోతే ఏంటి అనేటటువంటి భావనలో ఈ ప్రభుత్వం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఈ హామీ ఆ హామీ అని కాదు, చాలా హామీలను కూడా డేట్లు మార్చుకుంటూ ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు డేట్లు మారుస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. మనం మొన్న బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి పథకాలన్నీ వస్తాయి, మీదికెళ్ళి ఇంకా వీళ్ళు ఎక్స్ట్రా అంటున్నారు కదా అవి కూడా వస్తాయేమనేటటువంటి ఒక భ్రమ లోపల ప్రజలందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. ఆ ఓట్ల తేడా కూడా పెద్దగా లేదు, మనందరికీ కూడా తెలుసు. 1.8% ఓట్లతో మాత్రమే బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోవడం జరిగింది. అందుకే ముఖ్యంగా చేవెళ్ళ ప్రజలందరినీ కూడా, చేవెళ్ళ పార్లమెంటు ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, ఒక్కసారి ఆలోచించాలా, ఓటేసేట ముందు ఆలోచన చేయాలా. కాంగ్రెస్ పార్టీ ఏమి హామీలు ఇచ్చింది మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ప్రతి ఇంట్లో కూడా వ్యవసాయం చేసుకునే వాళ్ళమే చాలా మంది ఉంటాము. వ్యవసాయదారులకు ఏం హామీలు ఇచ్చింది, అక్కడ ఉన్నటువంటి మహిళలకు ఏం హామీ ఇచ్చింది, యువతకు ఏం హామీలు ఇచ్చింది, ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని మీకు వస్తున్నాయా రావట్లేదా, మీకు వచ్చినటువంటి హామీల మీదకి వెళ్ళి ఓటు ఎవరికి వేయాలా, మీ తరపున పోరాడేటటువంటి పార్టీ ఎవరిది అనేటటువంటి మీరు ఆలోచన చేయాలా. మాకు పూర్తి విశ్వాసం ఉంది. కేసీఆర్ గారి బస్సు యాత్ర ప్రారంభమైన తర్వాత మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి అమోఘమైనటువంటి ఆదరణ పెరుగుతూ ఉంది. ప్రజలు తండోపతండాలుగా వచ్చి మేము ఏమరపాటుతోటి ఏదో అనుకున్నాము, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాడు అని చెప్పి మేము కలలో కూడా అనుకోలేదు, అలా అయ్యిండు అని చెప్పి మేము జీర్ణించుకోలేకపోతున్నాము. రాబోయేటటువంటి రోజుల లోపల ఖచ్చితంగా కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటాము. అదేవిధంగా చేవెళ్ళలో కావచ్చు, రాష్ట్రంలోని మిగిలిన పార్లమెంటు స్థానాల్లో కూడా ఖచ్చితంగా మేము కేసీఆర్ గారి వెంబడే ఉంటాము, బీఆర్ఎస్ పార్టీ వెంబడే ఉంటామనే విధంగా ప్రజలు ఉన్నారు. కాబట్టి వికారాబాదు ప్రాంతం కావచ్చు, చేవెళ్ళ ప్రాంతం కావచ్చు, వీళ్ళందరూ నేను ప్రజలను కోరేది ఏంటంటే మన బడుగు బలహీన వర్గాల అభ్యర్థి అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకున్నట్టయితే తెలంగాణ ప్రాంతానికి ప్రశ్నించే గొంతుకగా పార్లమెంట్లో ఉంటాడు. కాబట్టి రాబోయేటటువంటి రోజుల లోపల మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటు కారు గుర్తుకేసి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.